వాళ్ళకు మూడు సార్లు సిగ్నల్ వచ్చి కాపాడేవాడు ఎవడు లేడే. కన్ను తెరిచి కన్ను మూసేలోపునే విమానము కూలిపోయింది, అగ్ని మంటలేగింది. నీవు బ్రతికిన కానించి పుట్టిన కానీ మరణించే వరకు నీ చెవులు వినపట్లేదా? రక్షణ పొందు, రక్షణ పొందు, ఇప్పుడే మిక్కిలి సమయం, ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం, సమయం రక్షణ పొందు, మారు మనసు పొందు. ఎన్నోసార్లు నీ చెవుకు తగులుతున్నప్పుడు, నీ హృదయంలో గర్జిస్తున్నప్పుడు మనం ఏం చేస్తున్నాం? నిర్లక్ష్యం చేస్తున్నాం. ఇస్తున్నామా దేవునికి స్తోత్రం. చూడండి, మనం పుట్టిన కాంచి మొదలుకొని కాంచి ఈ ప్రపంచంలో దిక్కులు ఏదో మూల మన చెవి కనబడుతూ ఉంది. మారు మనసు పొందండి, రక్షణ పొందండి, బాప్తిసం తీసుకోండి, పరలోక రాజ్యానికి వారసులుగా. వాళ్ళు బ్రతుకుదామన్నా సిగ్నల్ వచ్చినప్పుడు కూడా బ్రతకటానికి అవకాశం లేదు, రక్షించడానికి కూడా సమయం లేదు. కన్ను రెప్పపాటులోనే ఆ ఏరియా విమానము బ్లాస్ట్ అయిపోయింది కదా. మరి పుట్టిన ముందుగా ఇప్పుడు వరకు కూడా ఎన్నో మార్లు దేవుడిని హెచ్చరిస్తూ ఉన్నారు. రక్షణ పొందమ్మా, రేపేమో సంభవించుతుందో నీకు తెలియదు కదా, రేపు ఏమైతుందో నీకు తెలియదు కదా. నీటి మీద ఆవిరి లాంటి కదా మన బ్రతుకులు. అంతనే కనపడంత ఆవిరిపోయి నీటి మీద బుడగలాంటి మన జీవితాలు. క్రీస్తు నమ్మకకుండా మరణిస్తే ఆ బ్రతుకు వ్యర్థం. ధనవంతుడు చూడండి, భూమి మీద ఉన్నప్పుడు అన్ని సంపాదించుకున్నాడు, క్రీస్తుని సంపాదించుకోకుండా ఎక్కడ పోయి కేకలేస్తున్నాడు? ఎన్నో సంవత్సరాలు చూస్తున్నాడు. ఒక దరిద్ర లాజరు గురించి, ధనవంతుడి గురించి ఎన్నోసార్లు కేకలు వినబడుతున్నాయి అతని అగాధంలో నుండి. ఎన్నోసార్లు నువ్వు క్రీస్తును చూస్తున్నావా? నువ్వు నిజంగా విశ్వాస విశ్వాసురాలు అయితే క్రీస్తు మన కొరకు చేసిన త్యాగాన్ని, క్రీస్తు మన కొరకు శ్రమను ఆయన ఎన్నో గుద్దులు గుద్దించుకొని, ఎన్నో ఉమ్ము వేయించుకొని, ఎవరి కోసం ఇదంతా? నీకోసం, నా కోసమే కదా. మనకు సహాయం చేయమంటే మనం అనుకోకుండా వారికే సహాయం చేస్తాం, మనకి ఇష్టం అవుతూనే మాట్లాడతాం. కానీ యేసు క్రీస్తు ప్రపంచవ్యాప్తంగా మానవులందరి కొరకు ఒకేసారిగా మరణించాడు, పాప పరిహార బలిగా. ఎన్నిసార్లు రక్షణ పొందు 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 పొందుతున్నాం. ఇప్పుడు మనకి అవకాశం కూడా ఉంది. వాళ్ళు మరణించారు, మనం బ్రతికున్నాం. వాళ్ళు మరణించారంటే వాళ్ళు చెడ్డవారిని కాదు, మనం బ్రతికున్నామంటే మంచివారు కాదు. కానీ ఇంకా ఉన్నామంటే దేవుని కృపను బట్టి, దయ దయ రక్షణ బట్టి. మనం అనుకుంటాం నాకేం తక్కువ, నాకేం అనుకుంటున్నాం. కానీ రేపేమి సంభవించిందో మనకు తెలియదు కాబట్టి, రేపేమో తెలియదు కాబట్టి, అసలు మళ్ళీ ఇంటికి వెళ్తామో లేదో తెలియదు కాబట్టి, ఎన్నో సంవత్సరాల నుంచి నీ వాక్యం పొడుస్తుంది, నీ చెవులకి తేడా వేస్తున్నాడు, కానీ హృదయాన్ని నువ్వేం చేస్తున్నావు?